హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ అయితే బాగున్నారా అండి? నేనైతే బాగున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. స్పేస్ సిల్క్లో మన దగ్గర ఇంతవరకు రాని కలర్స్ అయితే ఇప్పుడైతే వచ్చేసాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ప్యూర్ ఒరిజినల్ స్పేస్ సిల్క్ అండి. పట్టులాగా మెత్తగా లైట్ వెయిట్గా షైనీగా ఉండే స్పేస్ సిల్క్. పదహారు వందల రూపాయలు రెండు వేల రూపాయలు అమ్మే శారీస్ అండి. ఓన్లీ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్టాక్ అయితే ప్రజెంట్ ఇప్పుడైతే వచ్చేసిందండి. పండగ స్టాకు సంక్రాంతి పండగకి తెప్పించేసాము. హోల్సేల్గా ఎవరికైనా సరే పది చీరలు, ఇరవై చీరలు, యాభై చీరలు అలా కావాలన్న వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇవన్నీ ఫుల్ శారీస్ అండి, కట్ శారీస్ కాదు. బార్ చీరలు ఐదున్నర మీటర్ వస్తాయి ఫుల్ శారీస్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ చూసేయండి, ఎంత బాగున్నాయో తెలుసా. కలర్స్ అన్నీ కొత్త colours, radium colours, pastel colours, latest colours అండి. చూడండి అసలు ఎంత బాగుందో. క్లాత్ అయితే మెత్తగా షైనీగా ఉంది. ప్లస్ మీకు వీడియోలో కనబడుతున్న దానికన్నా ఇంకా బెటర్గా ఉందండి. కెమెరా క్యాప్ చేయట్లేదు ఈ కలర్ని. మనకి ఈ కలర్ని ఏం చెప్పాలన్నా కూడా నాకు పేరు కూడా రావట్లేదండి. అదో రకం పింక్ అండి. పింక్ మీద మనకి ఇది కొద్దిగా లైట్గా గోల్డ్ లాగా ఉందండి. చూడండి అసలు ఎంత బాగున్నాయి శారీస్ అయితే. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇదిగోండి అసలు ఈ కలర్ కూడా చూసారా, ఇది మీకు చూడటానికి బ్లూ లాగా ఉందండి, కానీ ఇది ఒక కొత్త రకం బ్లూ, చాలా బాగుంది. స్కై బ్లూ కాదు ఇది, మనకి ఎట్టా చెప్పాలి, మీకు కెమెరాలో కనపడుతున్న బ్లూ అయితే కాదండి, ఇంకొద్దిగా రేడియం కలర్ ఉంది, బాగుంది, చాలా బాగుందండి. ఇదిగోండి ఇదైతే గోల్డ్, సూపర్ ఉందండి అసలు. అసలు చాలామంది అయితే ఈ కలరు ప్రీవియస్లో నన్ను చాలామంది అడిగారండి, ఈ ఈ కలర్ కావాలని చెప్పి ఫోటోలు పెట్టాలని అడిగారు. అప్పుడైతే స్టాక్ లేదు, ఇప్పుడైతే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి అసలు ఎంత బాగుందో తెలుసా, పట్టురాణి కలర్ అండి. అసలు పట్టురాణి కూడా కాదు, అదో రకం కలర్, కొత్త కలరు. సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి కలర్స్. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి మాకు వాట్సాప్ పెట్టి కింద కలర్ నేమ్ కూడా మెన్షన్ చేయండి. ఇదిగోండి ఎంత బాగుందో చూసారు అసలు. అసలు ఈ శారీస్ లేక ఎన్ని ఆర్డర్స్ క్యాన్సిల్ చేసుకున్నానో నాకే తెలుసు అండి, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడే స్టాక్ అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇదైతే లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్ కలర్. అసలు ఎంత బాగుందో చూసారా. అసలు ఇప్పుడు చాలామంది టిక్ టాక్లు చేసి ఇన్స్టాల్ చేసి ఇవే రీల్స్లో ఇవే యూజ్ చేస్తున్నారు ఈ స్పేస్ సిల్క్ శారీసే. చూడండి అసలు ఎంత బాగున్నాయి. అసలు కలర్స్ వస్తుంటే నాకే ముద్దు వస్తుందండి, అంత బాగున్నాయి. ఇదిగోండి చూడండి, అసలు ఎంత బాగున్నాయి చూసారా. మన దగ్గర అయితే కంటిన్యూగా మార్కాపురంలో కస్టమరు శారీస్ కనీసం దగ్గర దగ్గరగా తను ఇంట్లోకే థర్టీ శారీస్ ఫార్టీ శారీస్ తీసుకున్నారండి. తాపకి మూడు చీరలు, నాలుగు చీరలు, ఐదు చీరలు అట్లాగా రెండు చీరలు, మూడు చీరలు అట్లా తీసుకున్నారండి. మొన్న లేటెస్ట్గా వాళ్ళ సిస్టర్ గారు కూడా తీసుకున్నారు. చాలా బాగున్నాయని చెప్పేసి మనకి కాంప్లిమెంట్లు కూడా చేశారండి. ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అసలు చీరలు అయితే భలే ఉన్నాయండి. అసలు కలర్స్ అయితే అసలు ముద్దు ముద్దు వస్తున్నాయి, అంత బాగున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్స్. లేట్ అయితే మటుకు కలెక్షన్లు అయితే మిస్ అయిపోతారండి. చాలా నైస్ కలర్స్ కలర్స్ అండి. దగ్గర దగ్గరగా మనకి వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ అయితే వచ్చేసాయి ప్రజెంట్ అయితే. రీసేలర్స్ కానీ చక్కగా ఎవరన్నా ఉన్నట్టయితే చక్కగా మీకు ఇరవై చీరలు కావాలన్నా, ముప్పై కావాలన్నా, నలభై కావాలన్నా, యాభై కావాలన్నా స్టాక్ అయితే ప్రజెంట్ ఉందండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఎంత బాగున్నాయి తెలుసా షేడ్స్ కానీ కలర్స్ కానీ. అసలు కెమెరా అయితే క్యాప్ చేయట్లేదండి కలర్స్ని. ఇదిగోండి అంత అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. కొత్త కొత్త షేడ్స్ అండి. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంటుంది. అమ్ముకున్న వాళ్ళు రీసేలర్స్ అయితే చాలామంది మన దగ్గర తీసుకొని బాగున్నాయని చెప్పేసి మళ్ళీ మళ్ళీ రిపీట్ రిపీట్ కొంటున్నారండి ఈ కలెక్షన్స్. మార్కెట్లో పిచ్చి పిచ్చి అన్నీ వస్తున్నాయండి. రెండు వందల యాభైకి, మూడు వందలకి, నాలుగు వందలకి, ఐదు వందలకి, ఆరు వందలకి అని చిచ్చి అవి అసలు స్పేస్ సిల్కే కాదండి. నమ్మద్దు, నమ్మి మోసపోవద్దు. నేను ఒక్కటే చెప్పదలుచుకున్నానండి, మనం ఎప్పుడైనా సరే ఉన్నది చెప్పి కస్టమర్కి బిలీఫ్ తోటి నమ్మకంతో ఇవ్వాలండి. మనం ఏదో మాయ మాటలు చెప్పి ఇవ్వకూడదు. ఉన్నది చెప్పాలా, కావాలన్నోళ్ళు తీసుకుంటారు. అంతేగాని ఏది పడితే అది పెట్టేసేసి ఇది స్పేస్ సిల్క్, ఇది బాగుందండి రెండు వందల యాభైకి, మూడు వందలకి, ఆరు వందలకి అని చెప్పి మీరైతే నమ్మొద్దండి. అవన్నీ కాదు, అసలు సరుకే రావట్లేదు. ఒరిజినల్ స్పేస్ సిల్క్ అసలు సరుకే రావట్లేదు పైనుంచి, కంపెనీ నుంచి. చాలా షార్టేజ్ ఉందండి స్టాకు. నేను అసలు ఎన్నాళ్ళకి వీడియో స్టాకు చేశానంటే నాకే తెలుసు. ఈ స్టాక్ తెప్పించడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు అండి. కొత్త కొత్త కలెక్షన్స్, కొత్త కొత్త కలర్స్ అండి, మస్తుగా ఉన్నాయి. ఎవ్వరు అసలు వదలొద్దండి. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి తెలుసా షేడ్స్, కలర్స్ ఒక రేంజ్లో ఉన్నాయి. మన ఈ మన ఛానల్లో చూడండి, ఎక్కువ స్పేస్ సిల్క్ శారీసే వీడియోస్ పెడుతున్నామండి. ఎందుకు పెడుతున్నామంటే మంచి కలెక్షన్లు ఇప్పుడు బాగా మూమెంట్ ఉన్నాయి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ అందిద్దామనే ఉద్దేశంతో అండి. మాది హోల్సేల్ షాపు, మాకు డైరెక్ట్గా కంపెనీ నుంచే స్టాక్ వస్తుంది. చూసారా, లావెండర్ కలర్ అండి, వంకాయ కలర్, ఎంత బాగుందో తెలుసా.
మంచి కలెక్షన్లు మన సబ్స్క్రైబర్స్కి మీడియం రేంజ్లో రీ రీజనబుల్ ప్రైస్లో మనం ఇవ్వాలని ఒక్క ఉద్దేశమే అండి. ఇప్పుడైతే నా దగ్గర మినిమం స్టాక్ వచ్చేసి ఒక హండ్రెడ్ శారీస్ అలా అయితే వచ్చినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి యాష్ కలర్ అండి, సిల్వర్ కలర్. అసలు ఎంత బాగుందో తెలుసా, ఇదైతే అసలు ఎక్కడా దొరకదండి మీకు. అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయండి షేడ్స్ అయితే. నాకైతే అసలు వదలబుద్ధి కావట్లేదు, కలర్స్ కానీ క్వాలిటీ కానీ మస్తు మస్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కావాల్సిన వాళ్ళు మటుకు ఫాస్ట్గా పిక్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. మీరు బండిల్ వైజ్గా తీసుకున్నా అంటే నేను మీకు బండిల్ వైజ్ కూడా సప్లై చేస్తాను. చూడండి అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయో శారీస్ అయితే. ఇదిగోండి ఎంత బాగున్నాయో. మీకు ఏది కావాలంటే అది టిక్ చేసి వాట్సాప్ పెట్టండి. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. కలర్స్ ఏంటంటే మళ్ళీ అయిపోతాయి, తర్వాత మళ్ళీ అయితే అవైలబిలిటీ ఉండవు. కాబట్టి మీకు ఏది కావాలంటే అది ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్లు వచ్చేది సంక్రాంతి పండగ అండి. మళ్ళీ దాని తర్వాత ఈ స్టాక్ అయిపోతే మళ్ళీ స్టాక్ ఎప్పుడు వచ్చిందో కూడా మాకు కూడా తెలియదు, ఐడియా లేదు. మా దగ్గర ఒకే పార్టీ వంద చీరలు, రెండు వందల చీరలు, మూడు వందల చీరలు కూడా పర్చేజ్ చేస్తున్నారండి. అలాంటి హోల్సేలర్స్ ఉన్నారు. నేను దానికోసమే బలుగ్గా తెప్పించి పదే పదే నేను స్పేషల్ చేయడానికి కారణం ఏంటంటే అందరి వైపు నుంచి రెస్పాన్స్ బాగా ఉంది. ఇప్పుడు ఎవరైనా అంతే కదండి, రీజనబుల్ ప్రైస్లో మంచి ఐటమ్ సేల్ చేయాలనే ఉంటుంది కదా. దానికోసం మన సబ్స్క్రైబర్స్కి తగ్గించి ఇవ్వాలి, మంచి ప్రాపర్ మంచి క్వాలిటీ ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేనైతే మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నానండి. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు ఇప్పుడైతే ఉన్నాయి. నలభై వంద చీరల దాకా అయితే ప్రజెంట్ స్టాక్ ఉంది. వంద చీరలు అయినా సరే నేను మీకు సప్లై చేస్తాను ప్రజెంట్. ఇంకా దాని తర్వాత అయితే లేవండి. ప్రజెంట్ అయితే హండ్రెడ్ శారీసే ఉన్నాయి నా దగ్గర, పార్సిల్ వచ్చింది అందువల్ల. ఓకేనా friends, thank you for watching. ఇలాంటి మంచి మంచి కలెక్షన్లు రెగ్యులర్గా మీకు రీజనబుల్ ప్రైజ్లో నేనైతే అందిస్తానండి. కానీ మీరు చేయాల్సింది ఒకటే, మన వీడియోని వాచ్ చేయటం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం. నా గేమ్ నా గోల్ ఒకటేనండి, ట్వంటీ కే ఉన్న సబ్స్క్రైబర్స్ ఫిఫ్టీ కే అవ్వాలి. నా గోల్ ప్రజెంట్ అయితే అదే. అందుకని అప్పటిదాకా అసలు నేను అసలు మీకు ఒక రేంజ్లో ఐటమ్ ఇస్తానండి. ఎక్కడా దొరకని కలెక్షన్లు తక్కువ రేట్లో తక్కువ బడ్జెట్లో నేను మీకు అందిస్తాను. బోటిక్ కోళ్ళు కానీ రీసేలర్స్ కానీ ఎవరైనా సరే తక్కువ పెట్టుబడి పెట్టుకొని నేను బిజినెస్ చేసుకునే వాళ్ళు కానీ ఎవరైనా సరే అండి, మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. ఎప్పుడైనా సరే మనం పెట్టే వీడియోల్లో ఏదో ఒకటి మీకు యూజ్ అయ్యిద్ది, ఏదో ఒకటి మీకు బెనిఫిట్ వచ్చిద్దండి. హండ్రెడ్ పర్సెంట్ నాది గ్యారంటీ. ఓకేనా friends, thank you for watching. Bye bye, see this next video.